Bigg Boss Telugu makers నుంచి కొత్త టాక్ వినిపిస్తోంది. రాబోయే సీజన్ కు హోస్టుగా రౌడీ హీరో vijay devarakonda కోసం చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. ఇప్పటికే తెలుగు బిగ్ బాస్ 8 సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో 9వ సీజన్ ను విజయ్ దేవరకొండతో హోస్టుగా చేయించుకుంటూ మేకర్స్ సిద్ధమైనట్లు టాక్ వినిపిస్తోంది. ప్రేక్షకుల్లో విజయ్ దేవరకొండకు ఉన్న ప్రజాదరణ బట్టి బిగ్ బాస్ మేకర్స్ నిర్ణయంలో కీలకమైన అంశం కావచ్చని తెలుస్తుంది. అలాగే vijay devarakonda రాకతో ఈ షోకి కొత్త ఆకర్షణ వస్తుందని అనుకుంటున్నారు. అంతేకాకుండా దేవరకొండకు టెలివిజన్ హోస్టింగ్ ఎంట్రీ కూడా అవుతుందని భావిస్తున్నారు. అయితే ఈ విషయంపై బిగ్ బాస్ నిర్మాతల నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రముఖ నివేదికల ప్రకారం కొన్ని రోజులుగా ఈ షోకు నాయకత్వం వహించడానికి కొత్త వ్యక్తి కోసం మేకర్స్ అన్వేషిస్తున్నట్లు సమాచారం. అందులో భాగంగా యూత్ లో బాగా క్రేజ్ సంపాదించుకున్న vijay devarakonda అయితేనే న్యాయం చేయగలరని మేకర్స్ డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. గత 7 సీజన్లకు hero Nagarjuna Telugu Bigg Boss షోకు హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ మొదటి సీజన్ కు హోస్ట్ గా వ్యవహరించగా ఆ తర్వాత సీజన్ 2లో నాని హోస్ట్ గా వ్యవహరించారు. మూడో సీజన్ నుండి నాగార్జున హోస్టింగ్ బాధ్యతలు స్వీకరించారు. ఇకపోతే బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 లో నిఖిల్ విజేతగా నిలిచాడు. 105 రోజుల పాటు సాగిన రియాలిటీ షోలో తనదైన శైలిలో ప్రేక్షకులను మెప్పించి నిఖిల్ టైటిల్ సొంతం చేసుకున్నాడు. రన్నర్ గా గౌతమ్ వెనుతిరిగాడు. Cine hero Ram Charan Tej chief guest గా పాల్గొని నిఖిల్ కు ట్రోఫీని అందజేశాడు. అలాగే 55 లక్షల క్యాష్ ప్రైజ్ కారును నిఖిల్ గెలుచుకున్నాడు. రెండో స్థానంలో నిలిచిన గౌతమ్ కు 25 లక్షల క్యాష్ ప్రైజ్ లభించింది. ప్రస్తుతం vijay devarakonda హీరోగా గౌతమ్ తిన్ననూరు దర్శకత్వంలో కింగ్డమ్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్నాడు. ఇటీవల ఈ సినిమా టీజర్ రిలీజ్ అయి అంచనాలు పెంచేసింది. సమ్మర్ కానుక మే 30న రిలీజ్ కానుంది.